హలో ఏ కీర్తి వచ్చేసింది నమస్తే సార్ మీకు సడన్ నాతో ట్రావెల్ చేయాలని ఎందుకు అనిపించింది యాక్చువల్గా నిన్న నన్ను అజయ్ నుంచి సేవ్ చేశారు నైట్ మొత్తం మీతో ఉన్న కాన్షియస్ గా లేకపోయినా నా ఫింగర్ కూడా టచ్ చేయలేదు చాలా మంది బర్త్ సర్టిఫికెట్ లో మాత్రమే మగాళ్ళు కొంతమంది బై బర్త్ మగాళ్ళు ఎవరాలు మీరేనండి అందుకే నేను అడిగాను కదా మీతో ట్రావెల్ చేయడానికి అరే మగాడా మన దగ్గర ఏమీ లేదని చెప్పారా మొగుడా మీకు విషయం చెప్పాలి సారీ మీ పేరు మర్చిపోయాను పేరు కూడా గుర్తులేదా నిన్న అట్లీస్ట్ టెన్ షార్ట్స్ తాగి ఉంటాం కదా పేరు మీరే గెస్ చేయండి ప్రవీణ్ సురేష్ నో నవీన్ నో సంజయ్ రుద్ర ఆడవుడు పేరెందుకు అబద్ధం చెప్తున్నారు మీరంత కాన్ఫిడెంట్ గా ఎలా చెప్తున్నారు మీరు డాక్టర్ సంజయ్ రుద్ర ఎస్ఆర్ ఫార్మా లైఫ్ సీఈఓ విజిటింగ్ కార్డ్ ఉంది ఇక్కడ డాక్టరా బ్యూటీ విత్ బ్రెయిన్ సర్ ఎందుకండి దాస్తారు మీ మెడికల్ ఇండస్ట్రీ నుంచి మీరు చేసే సోషల్ సర్వీస్ గురించి నాకు తెలియదు ఏమి చేయకపోయినా అన్నీ చేశామని ప్రెస్ మీట్లు పెట్టే ఈ రోజుల్లో ఎంతో చేసి ఇంత సింపుల్ గా ఉన్నారండి మీరు పోకింది చాలు అమ్మాయికి అసలు విషయం చెప్పారా అరే చెప్పు తుప్పుతున్నా ఆగ్రహాల్లో తొమ్మిచ్చి తుప్పింది లెట్స్ కా షాపింగ్ అండి ఎక్స్క్యూస్ మే ఎక్యూస్ మే పిచ్చి పిచ్చిలేసిన దానికి పిచ్చి నా కొడుకు వెయిటర్ మెనో చెప్పండి అది ఫీజులు ఏదో స్పెషాలిటీ ఉంది ఓకే నేను తీసుకోండి రా డోంట్ హ్యాంగ్రీ ఫండ్ గో ఏయ్ మీరు నిజంగానే గ్రేట్ అండి మీరు అలా ఉన్నారంటే అది మీ పేరెంట్స్ గ్రేట్నెస్ ప్లీజ్ ప్లీజ్ మీ మమ్మీ డాడీని కల్పిస్తారా ప్లీజ్ అండి ఇంటికి తీసుకెళ్ళరా ప్లీజ్ ఇప్పుడు సడంగా ఇల్లంటే మా మమ్మీ తిడుతుంది ఏంటండి కాలేజ్ స్టూడెంట్ మాట్లాడుతున్నారు మీరు కంపెనీ సీఈఓ అండి అమ్మాయిలు ఇంటికి రావడం పార్టీలు ఇవన్నీ కామనే కదా అంటే సడన్ గా ఇష్టం లేకపోతే ఇట్స్ ఓకే నేనే ఎక్కువ లీనియన్స్ తీసుకున్నాను అంతే సారీ అలా కాదండి నేను అలా ఐ మీన్ నేను ఫీల్ అవ్వలేదండి ఇట్స్ ఓకే హలో ఆఫ్టర్నూన్ నుంచి వెతుకుతున్నాను కృష్ణదాస్ ఎక్కడికి వెళ్ళాడు హోటల్లో లేడు కదా సిక్స్ జీరో టూ లో చూసి ఫోర్ జీరో టూ లో బిర్యానీ సారీ మేడం ఫోర్ జీరో కంపెనీ నుండి చాలా అర్జెంట్ ఫోన్ అండి ఐ హావ్ టు ఆన్సర్ దిస్ యా ఓకే క్యారీ ఆన్ అమ్మ రామ రామ రే ఏంట్రా రే ఎక్కడ నువ్వు అరే ఇంకా ఎంత సేపు రా బాబు సావ త్వరగా అరే నాకు ఆల్్రెడీ షాపింగ్ 10000 ఖర్చు అయ్యింది ప్రేమ ఇంటికి తీసుకెళ్ళమని దొబ్బుతుంది మనకిల్లే ఎక్కడ ఉందరా కార్ లో ఒక విస్టింగ్ కార్ డేట్ ఆ జూబ్లీ ఇల్లు నిల్లు లో ఆఫీస్ రెండు నవ్వే అనుకుని దొబ్బుతుంది ఇప్పుడు ఏమో ఇంటికి తీసుకెళ్ళమని దొబ్బుతుంది పంచే ఈ గోలంతా అవసరమా అమ్మాయిని వదిలేరా నువ్వు అరే మనం ఎప్పుడు అనుకునే వాళ్ళం కదరా మనకు కూడా ఒక ఫ్యామిలీ ఉంటే బాగుండు మనకు కూడా ఒక ఫ్యామిలీ ఉంటే బాగుండు అని నాకంటూ ఒక ఫ్యామిలీ ఉంటే అది తనతోనే ఉండాలనిపిస్తుందిరా మనందరం ఒక ఫ్యామిలీలో ఉండాలనిపిస్తుంది అంతే రే నువ్వు ఏదైతే అదే అమ్మాయి ఇంటికి తీసుకెళ్ళిపో మరి ఇంటికి తీసుకెళ్తాడు రాడు ఆఫీస్ ఎక్కడ ఉందని చెప్పారు

అదే మా ఇల్లు అరే గేట్ ఇంట్లో వాళ్ళు షాపింగ్కి వెళ్ళినట్టున్నారు మనం తర్వాత ఎప్పుడన్నా వద్దాం మీ ఇల్లే కదా గేట్ ఓపెన్ అవుతుంది మీరు అంత సింపుల్ గా ఉండకూడదు నౌ ఆం ఎక్సైటల్ ఇంత పెద్దది లా లోపలికి కలిదాం పదా ఏ డోర్ వేసుంది ఇంట్లో షాపింగ్ వెళ్ళినట్టు మనం రేపు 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 పొద్దు మనం

స్లో మొత్తం చూపిస్తావా ప్లీజ్ ఏమొ చూపించడానికి అది కిచెన్ అది బెడ్రూమ్ పైన ఒక రూమ్ అది ఇంకో రూమ్ బయటికి వెళ్తాను ఆఫీసు నేను చాలా బ్యూజీ వెళ్తాం పద అట్లీస్ట్ ఈ బెడ్రూమ్ రూమ్ ఏదో చూపిస్తావా ప్లీజ్ బెడ్రూమ్ నిన్న హ్ హ్ నున్న ఈ రోజు బెడ్ రేపు హనీ ఇలాంటివన్నీ ఇట్లాంటివన్నీ నేను చాలా స్లో ఏమో అనిపిస్తుంది ఏదిది ఏయ్ ఎక్కడ ఎక్కడ ఎక్కడ

నాకదే అర్థం కావట్లేదు ఇంట్లో నిజంగానే ఎవరు లేరు అనుకుంటారామాయింటే వాచ్మెన్ కాదు మా డాడీ నాతో చాలా ఊళ్ళకి ఎందుకు ఇదవరా అసలు ఎవటరా నువ్వు అంతే বার রোজল ইঠার নট আচ্ছি চুপচ আছে কম পদ మా అమ్మ ప్యారలైస్ట్ మా నాన్నేమో డబ్బు చుట్టూ తిరుగుతూ దేశాలు తిరగడమే జరిపోయింది అప్పటి నుంచి నన్ను మా అమ్మని హాయమ్ చూసుకునేది మనకు ఆకలిస్తే అన్నం పెట్టేవాళ్ళని అమ్మ అంటారు అదే మన అమ్మకి కూడా అన్నం పెడితే వాళ్ళనే ఆయమ్మ అంటారు సరే ఇవన్న వదిలే కృష్ణుడు భగవద్గీతలో అమ్మ గురించి ఏం చెప్పాడో తెలుసా ఏం చెప్పలేదు చూసావా కృష్ణుడు కూడా ఏం చెప్పలేకపోయాడు అది అమ్మ గొప్పతనం కానీ మన పాయింట్ ఆయమ్మ గురించి కదా అమ్మ గురించి చెప్పనప్పుడు ఆయమ్మ గురించి ఏం చెప్తాడు చెప్పు కృష్ణుడు అర్థం చేసుకో అసలు మీరు ఇంత గ్రేట్ గా ఎలా అయ్యారు డాక్టర్ నన్ను తర్వాత బహుడు కానీ నాకు ఆఫీస్ లో 100 కోట్ల ప్రాజెక్ట్ వచ్చింది ప్లీజ్ ఇంటి క్యాబ్ లో అవత ప్లీజ్ ఇటుదా నేను మీతో నేను మెతు ఉండకూడదా లూయిస్ అర్చీయెస్టా పంజరగదమ్మ ప్లీజ్ క్యాబ్ లో လవ సారీ నేను చాలా బిజీ కదా ఐల్ సీ యూ సూన్ టాటా ఒరే మేనేజర్ కి ఎక్కడికి వెళ్ళాడని అడిగింది పోర్నట్ 2 లో జ్యూస్ వెళ్ళాడని చెప్పారు ఇంక ఏం చెప్పి మేనేజ్ చేయాలరా